Bigg Boss Telugu season seven ముగిసింది. ఈ సీజన్ లో పల్లవి ప్రశాంత్ విన్ అయిన సంగతి తెలిసిందే. అయితే ప్రశాంత్ విన్ అయిన తర్వాత బిగ్ బాస్ ఇన్ని సీజన్స్ లో ఎప్పుడూ జరగని సంగతులు జరుగుతున్నాయి. పోలీసుల మాట లెక్క చేయకుండా ర్యాలీ చేశారని, తన మాటలతో రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు అంటూ రకరకాల కేసులు ప్రశాంత్ మీద పెట్టారు. నిన్న గజ్వేల్లో తనని కస్టడీలోకి తీసుకొని పద్నాలుగు రోజులు రిమాండ్ విధించారు. ప్రశాంత్ అరెస్ట్ చాలా షాక్ ఇచ్చిందనే చెప్పాలి. కామన్ మ్యాన్ కాబట్టి అరెస్ట్ చేశారు. ఇలా వేరే సెలబ్రిటీ అయితే అరెస్ట్ చేస్తారా అంటూ ఫ్యాన్స్ ఫైర్ అయిపోతున్నారు. అయితే ఈ రోజు పల్లవి ప్రశాంత్ కి బెయిల్ మంజూరైంది. కొన్ని పేపర్ సబ్మిట్ చేయడం లేట్ అవ్వడం వలన రేపు తనని విడుదల చేయబోతున్నారు. అయితే ఇలాంటి టైంలో బిగ్ బాస్ సెవెన్ కంటెస్టెంట్ అయిన గౌతమ్ కృష్ణ చేసిన ఒక పోస్ట్ నెట్టింట్లో వైరల్ గా మారింది. తన సోషల్ మీడియాలో ఒక స్టోరీని షేర్ చేశారు. నువ్వు విన్ అవుతున్నప్పుడు నువ్వు నీ నోరుని మూసుకోవాలి అంటూ పోస్ట్ చేశాడు గౌతమ్ కృష్ణ. ఆ పోస్ట్ చూసిన వారు ఈ టైంలో ఈ పోస్ట్ అవసరమా అంటూ నెగిటివ్ గా కామెంట్స్ పెడుతున్నారు. గౌతమ్ ఏ ఉద్దేశంతో చెప్పినా అది ప్రశాంత్కే రిలేట్ అవుతూ ఉన్నట్లుగా అనిపిస్తోంది. గౌతమ్ పోస్ట్ మరికొంతమంది ఫ్యాన్స్ ని బాగానే హర్ట్ చేసినట్లుగా తెలుస్తోంది.